హలో అండి, నమస్తే. ఈరోజు ఓ మంచి స్వీట్ రెసిపీతోటైతే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, జున్ను పాలు లేకుండా జున్ను ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా తినాలనిపిస్తుంది వాళ్ళకి. ఇలా డిఫరెంట్గా చేయాలి అనిపించింది నాకు కూడా. ఈరోజు జున్ను పాలు లేకుండా జున్నుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. జున్ను తయారు చేయడానికి పౌడర్ దొరుకుతుందండి. ఇది వచ్చేసి కామధేను జున్ను పౌడర్ అని ఉంది కదా, దాని మీద ఎలా తయారు చేయాలి అనేది కూడా ఉంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఒక బౌల్లో హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకున్నానండి. చిక్కటి పాలైతే తీసుకోవాలి, లేదంటే మనకి ప్యాకెట్ పాలు దొరుకుతాయి కదా, అవి తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఒక బౌల్లో వచ్చేసి బెల్లం, ఒక బౌల్లో వచ్చేసి మనం జున్ను తయారు చేసుకునేటువంటి ప్యాకెట్లో ఉన్నటువంటి పౌడర్ అనమాట. రెండు కూడా ఈక్వల్గానే తీసుకున్నాను. మనకి స్వీట్ దాన్ని బట్టి మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పాలల్లో వచ్చేసి ప్యాకెట్లో ఉన్నటువంటి పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తున్నాను. మీరు ఇలా యాడ్ చేస్తే కొంచెం ఎక్కువసేపు కలపెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా మనం పౌడర్ ఉన్న బౌల్లోనే కొన్ని పాలు యాడ్ చేసుకొని కలుపుకొని ఒకటేసారి కలిపామనుకోండి
గడ్డలు లేకుండా ఉంటుంది.
ఉంటుంది. ఇది మంచి టిప్ అండి, యూజ్ చేసుకోండి. ఎప్పుడు కూడా మిల్క్ గడ్డలు లేకుండా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా ఈక్వల్ క్వాంటిటీస్ తోటే నేను పెట్టాను చూపించడం మాత్రం. కానీ మనం స్వీట్ నిండుగా తినాలి అనుకుంటే ఈక్వల్గా పడుతుంది, లేదంటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకో. నేను మాత్రం టూ స్పూన్స్ బెల్లం అయితే వదిలిపెట్టాను. స్వీట్ అయితే ఎక్కువగా తినమండి, కరెక్ట్గా తింటాము. మరి ఎక్కువగా కావాలనుకుంటే ఆ బెల్లం పౌడర్ కూడా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఉండలు లేకుండా పౌడరు బెల్లం అంతా కరిగేటట్టుగా మనం చక్కగా కలుపుకోవాలండి. ఉండలుంటే మధ్యలో మనం కట్ చేసినప్పుడు తినేటప్పుడు లోపట మొత్తం ముక్కలైనట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు అదైతే పర్ఫెక్ట్గా కలిపి పక్కన పెట్టుకుందాం. తర్వాతకి స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని ఇలా కొన్ని వాటర్ అయితే పోసుకొని ఉంచుకోవాలి. కొంచెం హీట్ చేసినాక మనం ఒక బౌల్లో జున్ను పాల మిశ్రమం ఉంటుంది కదండి, ఆ బౌల్ వచ్చేసి ఆ స్టాండ్ మీద పెట్టుకోవాలి. పైన మిరియాల పొడి యాడ్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక పైన బౌల్ మీద నేను మూత పెట్టాను, కానీ లోపల బౌల్ మీద కూడా మూత పెట్టాను, అదనేది మిస్ అయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఇంత బెల్లం మాత్రమే వదిలిపెట్టానండి, రెండు స్పూన్లు ఉంటాయి. తర్వాతకి మనం చిన్న ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే ఇది. తర్వాతకి హాఫ్ అన్ అవర్ తర్వాతకి వచ్చేసి నేను పైన లిడ్ ఓపెన్ చేశాను. ఇక లోపట మనం బౌల్ మీద అది కూడా లిడ్ ఓపెన్ చేసి చూశాను, పర్ఫెక్ట్గా అయిందండి. మీరు మధ్యలో కూడా మీకు డౌట్ ఉంటే చూసుకోవచ్చు. అలా మనం చాకు పెట్టేసి అలా చాకుతో కుచ్చామనుకోండి, చాకుకి అంటలేదంటే జున్ను పర్ఫెక్ట్గా రెడీ అయిందనుకోవాలి. ఇది వచ్చేసి నేను జున్ను చాలా సాఫ్ట్గా ఉంటుంది కదండి. ఇక పిల్లలు ఈవినింగ్ వస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుందనేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి బౌలు. పైన చూసారా ఎంత కూలింగ్గా ఉంది కదా. ఇక ఈవినింగ్ పిల్లలు రాగానే ఇలా ఓపెన్ చేశాను. వావ్ అమ్మ సూపర్ అమ్మ అంటున్నారు. చాలా ఎగ్జైట్ అయిపోయారు పిల్లలు వచ్చేసి. చూడండి ఆ షేప్ కూడా ఎంత బాగుందో కదా. మీకు ఇంకా different types of shape bowls ఉంటే కూడా అలా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న బౌలల్లో పెట్టి కూడా ఇలా చక్కగా మనం చేసుకోవచ్చు అనమాట జున్నుని. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం జున్ను పాలతో ఏ విధంగా జున్ను ప్రిపేర్ చేస్తామో అదే విధంగా ఈ ప్యాకెట్ పౌడర్లో ఉన్నటువంటి మిశ్రమంతో కూడా మనం చాలా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా. చాకు తీసుకో ఇలా చక్కగా పీసెస్ అనేవి చేసుకొని ఎంజాయ్ చేసామండి. అసలు మీరు అస్సలు డౌట్ పడొద్దు, చాలా బాగుంది. మీకు పర్ఫెక్ట్గా రాలేదు అని అంటే మనం కట్ చేసేటప్పుడు వాటర్ రావడము ఇలా ముక్కలు కావడం జరుగుతుంది. అది ఏమీ కనిపించట్లేదు కాబట్టి పర్ఫెక్ట్గా అయిందని మీకు కూడా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే ఒక పీస్ అయితే తీసుకుందాం. పట్టుకుంటే కూడా ఎంత స్టిఫ్గా ఉందండి, అసలు తునగట్లేదు, చాలా బాగుంది. అదే మనం వేడి మీద అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఊడుతుందన్నమాట. అలా కాకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే కొంచెం గట్టిగా అవుతుంది. మన ఛానల్లో జున్ను పాలతోటి జున్ను ఏ విధంగా తయారు చేయాలి అనే వీడియో కూడా ఉందండి. ఇది వచ్చేసి ఇన్స్టంట్గా చేసినటువంటి జున్ను పాలతో వీడియో. అది కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అది చూడండి, ఇది చూడండి. పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీకైతే ఏ డౌట్ లేకుండా ఒక్కసారి అయితే ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తారు కదా. బాయ్ అండి.